Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందుకి ఒక ఇన్స్పిరేషనల్ అలాగే మోటివేషనల్ స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. పట్టుదలతో చేస్తే సాధించలేనిదంటూ ఏది ఉండదు. ఒక విజయానికి మనం ఎలా సాధన చేయాలి ఈ వీడియోలో మీకు వివరంగా చెప్పాను. ప్లీజ్ నచ్చితే ఒక లైక్ చేయండి. ఒకసారి ఒక పెద్ద యుద్ధం జరిగింది. చిన్న సైన్యంతో ఒక రాజు, పెద్ద సైన్యంతో ఒక రాజు యుద్ధం చేశారు. ఎవరి శక్తి కొలది వాళ్ళు పోట్లాడారు. ఎత్తులకు పై ఎత్తు వేసి ఎదుటి వాళ్ళని చిత్తు చేయాలని ఇద్దరు ప్రయత్నం చేశారు. కానీ పాపం చిన్న సైన్యంలో ఉన్న రాజు ఓడిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రాజు మిక్కిలి అలసిపోయాడు. అంటే నిండా దెబ్బలతోటి అతనికి నిలబడే శక్తి కూడా లేకుండా పోయింది. తాను నెగ్గటం ఎటు కుదరదని తెలిసి ఆ రోజు మెల్లగా ప్రక్కదారిలో పారిపోయి దగ్గరలో ఉన్న గృహలో దాక్కున్నాడు. అక్కడ అతనికి ఒక శాలిడ్ కనిపించింది. అది క్రింద నుండి పైకి తన గూటికి చేరుకోవాలని ప్రయత్నం చేస్తుంది. కానీ అది క్రిందకి పడిపోతూనే ఉంది. ఒకసారి కాదు, అనేక సార్లు అది క్రింద పడిపోయింది. అయినా తన ప్రయత్నం చేరుకుంది. చివరాఖరికి 17వసారి తన గూటికి అది చేరుకుంది. దాన్ని చూసిన రాజుకి జ్ఞానోదయం అయింది. ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టుదలతో కార్యాన్ని సాధించాలి అని నిర్ణయించుకొని మళ్ళీ ఆ పెద్దరాజుకి దగ్గరికి యుద్ధం చేయటం మొదలుపెట్టాడు చిన్నరాజు. తన సైనికులకి తగిన శిక్షణ ఇచ్చుట చేత వాళ్ళు సులభంగా శత్రువులను మట్టి కల్పించారు. పెద్ద సైన్యంతో గల రాజు ఓడిపోయాడు. విజేత అయ్యాడు చిన్నరాజు. సో దీంట్లో నీతి ఏంటంటే, విజయం సాధించాలన్నా పొందాలన్నా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి, మధ్యలో ఆగిపోకూడదు. అది ఎంత కష్టమైనా చివరి వరకు మనం ప్రయత్నిస్తే ఖచ్చితంగా ఏదో రోజు సక్సెస్ అవుతామని ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దండి. Thank you for watching. Thank you for watching.